navratri అంటే ఏంటి? అందులో ఎందుకు మనం దుర్గాదేవిని 9 రూపాలుగా పూజిస్తాము? దుర్గాదేవి 9 రూపాలు ఏంటి? అసలు ఈ navratri విశిష్టత ఏంటి? వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. మనకి సంవత్సరంలో 4 నవరాత్రులుంటాయి. చైత్ర navratri, ఆషాఢ navratri, శరద్ navratri, మాఘ navratri. చైత్రమాసంలో వచ్చే navratri ఉగాది నుంచి మొదలుకొని శ్రీరామనవమికి ముగుస్తుంది. వీటిని గర్భ navratri లేదా లలిత navratri అని అంటారు. రెండవది ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రిని వారాహి navratri అని కూడా అంటారు. మూడవది శరద్ ఋతువులో వచ్చే navratri, శరద్ navratri లేదా దేవీ navratri అంటారు. నాలుగవది మాఘమాసంలో వచ్చే navratri, పంట చేతికి వచ్చిన ఆనందంలో జరుపుకునే navratri, శ్యామల నవరాత్రులు అంటారు. ఇందులో ముఖ్యమైనవి చైత్ర navratri ఇంకా శరద్ navratri. కాలాలు మారడం వల్ల మనం అనారోగ్య పాలవుతాము. ఇవి జరగకుండా ఉండేందుకు చేసే నవరాత్రులు ఇవి. ఈ వీడియోలో మనం శరద్ navratri గురించి తెలుసుకుందాం. మనం ఈ నవరాత్రిని దేవి navratri అని కూడా అంటాము. అంటే ఈ నవరాత్రులలో మనం పార్వతీదేవిని 9 రూపాలలో పూజిస్తాము. ఒక్కో రోజు ఒక్కో అవతారంగా భావించి పూజ చేస్తాము. పార్వతీదేవి తమ పూర్వజన్మలో సతీదేవి, దక్ష ప్రజాపతి కుమార్తె, ఇంకా శివుడి భార్య. శివుడు భిక్షువు అని దక్ష ప్రజాపతికి శివుడు అంటే చిన్నచూపు. అతని ఇంట్లో జరిగే హోమానికి దేవతలందరినీ ఆహ్వానించి సతీ శివులకు మాత్రం ఆహ్వానం ఇవ్వలేదు. ఆహ్వానం ఇవ్వకపోయినా కూడా సతీదేవి ఆ హోమానికి వెళ్ళి శివుడికి చేసిన అవమానాలు తట్టుకోలేక అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. మరో జన్మలో తను పార్వతీదేవిగా జన్మిస్తుంది. మనం ఈ అవతారాలు గమనిస్తే ఒక స్త్రీ జీవిత చక్రంలాగా అనిపిస్తుంది. మొదటి రోజు శైలపుత్రీదేవి. శైలం అనగా శిఖరం, ఆకాశం తాకాలని ఎత్తుకు పెరిగేది. శైలపుత్రి పర్వతరాజు అయిన హిమవంతుని కుమార్తె. పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి అని, హిమవంతుని కుమార్తె కాబట్టి హైమావతి అని కూడా అంటారు. ఇందులో ఆవిడను చిన్న పాపగా చూస్తారు. ఈ అవతారంలో పార్వతీదేవి గులాబీ రంగు వస్త్రములతో ఉంటుంది. తలపై ప్రకాశమైన చంద్రవంక, కుడి చేతిలో త్రిశూలం, ఇంకా ఎడమ చేతిలో కమలం పట్టుకొని దర్శనమిస్తుంది. ఇంకా వృషభ వాహనురాలై ప్రేమగల చిరునవ్వుతో మనకి కనిపిస్తుంది. ఆవిడ శిక్షిస్తుంది, ఇంకా రక్షిస్తుంది కూడా. మన శరీరంలో ఉండే 7 చక్రాలలో ఆవిడ మూల చక్రానికి అధిపతి. మనం పద్మాసనంలో ఉన్నప్పుడు ఈ భాగం భూమిని తాకుతుంది. అది మూలాధార చక్రం. ఆవిడ శక్తి కింద నుంచి పైకి వెళ్తుంది కాబట్టి ఆవిడని శైలపుత్రి అని అంటాము. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మన గురించి మనకు తెలుస్తుంది. ఇంకా మనలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండవ అవతారం బ్రహ్మచారిణి. తెల్లని వస్త్రం, కుడి చేతిలో జపమాల, ఇంకా ఎడమ చేతిలో కమండలంతో కనిపిస్తుంది. ఇందులో మనకు ఒక యుక్త వయసు గల స్త్రీ వలె కనిపిస్తుంది.
శివుడు హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటాడు. హిమవంతుడు అది చూసి చాలా సంతోషించి శివుడికి నిత్య పూజార్చనలు చేసేవారు. తర్వాత ఆ బాధ్యతను పార్వతీదేవి తీసుకుంది. నిత్యం శివారాధనలో ఉండేది. శివుడు చేసే తపస్సుకు ఆమె రోజు ఆయన ఉండే ప్రదేశం శుభ్రం చేస్తుంది. ఇంకా పువ్వు పండ్లు సమకూరుస్తుంది. అలానే శివుడు అవసరాలు కూడా చూసుకుంటుంది. ఒకవైపు ఇలా ఉంటే ఇంకొక వైపు తారకాసురుడు అనే రాక్షసుడి దుర్మార్గాలు పెరుగుతూ ఉంటాయి. అతన్ని వధించడం కేవలం శివపుత్రుడు వల్లనే అవుతుంది. అందుకు ఇంద్రుడు శివుడిలో కోరిక పెంచడానికి మన్మధుడిగా ఆదేశిస్తాడు. అప్పుడు మన్మధుడు పార్వతి శివుడి దగ్గర ఉన్నప్పుడు అతని బాణాన్ని శివుడికి వేస్తాడు. ఒక్క క్షణం శివుడికి పార్వతి పైన కోరిక కలుగుతుంది. వెంటనే శివుడు కళ్ళు తెరిచి ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది అని చుట్టూ చూస్తాడు. ఇదంతా మన్మధుడి వల్లే అని తెలుసుకున్న శివుడు అతన్ని మూడో కంటితో భస్మం చేసి అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. శివుడు అక్కడి నుంచి మాయమవ్వడం చూసి పార్వతీదేవి చాలా బాధపడుతుంది. నారద మహర్షిని గురువుగా చేసుకొని ఆయన చెప్పిన పంచాక్షరి మంత్రంతో తపస్సు చేయడం ప్రారంభించింది. మొదట్లో ఈవిడ పండ్లు తింటూ తపస్సు చేసింది. తర్వాత ఆకులు, తర్వాత నీరు మాత్రమే స్వీకరిస్తూ తపస్సు చేసింది. చివరికి ఆకులు కూడా తినడం మానేసింది. అలా అపర్ణ అని పిలువబడింది. అంటే ఆకులు కూడా తిననిది అని. ఈ విధంగా తపస్సు చేయడం మహర్షులకు కూడా సాధ్యం కాలేదు. చివరికి శివుడు ఈవిడ తపస్సు భంగం చేయాలని శివుడు ఆమె వద్దకు సప్తఋషులను పంపిస్తాడు. సప్తఋషులు అయిష్టంగానే ఆమె దగ్గరకు వెళ్తారు. అక్కడ ఆమె వారి మాటలు విన్నాక వారికి శివతత్వ సిద్ధాంతం బోధిస్తుంది. ఇంకా ఋషులు ఆమెకి కృతజ్ఞత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత శివుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడిలా ఆమె దగ్గరికి వెళ్తాడు. అదే సమయంలో పార్వతీదేవి ఇంకా శివుడు తనను కరుణించాడని సతీదేవిలాగా తను కూడా అగ్నికి ఆహుతవ్వాలని ఒక మంటను వెలిగిస్తుంది. ఆలోపు శివుడు ఒక వృద్ధ మునిలా ఆమె దగ్గరికి వస్తాడు. వెంటనే ఆ మంట ఆరిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ మునికి కృతజ్ఞత చెబుతుంది. అప్పుడు ఆ ముని ఇదంతా ఎందుకు అని అడిగితే శివుడిని పతిగా చేసుకోవడానికి అని ఆమె అంటుంది. అప్పుడు అతను, నువ్వు అసాధ్యమైనది చేస్తున్నావు, శివుడు ఒక భిక్షువు, ఇంకా శ్మశానంలో ఎక్కువ తిరుగుతాడు అని అవమానిస్తాడు. అది తట్టుకోలేక ఇంకా శివదూషణం ఆపమని ఆదేశించి అటు నుండి వెళ్తుండగా శివుడు ఆమెకు నిజరూప దర్శనమిచ్చి ఆమెని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. బ్రహ్మచారిణి దేవి జనాలకు ఎటువంటి అడ్డంకులు ఉన్నా స్థిరత్వంలో ముందుకు సాగాలి అని సూచిస్తుంది. భక్తులకు ఆవిడ ఆరోగ్యం, ఆనందం ఇస్తుంది. ఎవరైనా భయం వల్ల, నిరాశ వల్ల వారిపైన వారి విశ్వాసం కోల్పోతే అమ్మే వారి నిరాశ ఇంకా భయాలను తొలగిస్తుంది. మూడవది చంద్రఘంట దేవి. చంద్రఘంట దేవి పులి వాహనురాలై 10 భుజాలతో మనకి దర్శనమిస్తుంది. ఈవిడను తలుచుకుంటే శత్రుబాధలు ఉండవు అని అంటారు.
గట్టిగా తపస్సు అయ్యాక శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటారు. వివాహ గడియలు వచ్చేసరికి శివుడు మండపానికి భస్మం, వాసుకి ఇంకా తక్షకుడి వంటి భయంకరమైన పాములను ఆభరణములుగా ధరించి ఉంటాడు. ఈయన భోలేనాథుడులాగా వచ్చాడు. ఊరేగింపులో భూతాలు, ఋషులు ఇంకా అఘోరాలు కూడా వచ్చి ఉంటారు. శివుడి యొక్క ఆ రూపం చూసి పార్వతీదేవి యొక్క తల్లి భయపడుతుంది. ఇంకా పార్వతీదేవి చంద్రఘంట దేవిలా మారుతుంది. తలపై చంద్రుడు గంట ఆకారంలో ఉంటాడు. ఆవిడ ప్రకాశవంతమైన తేజంతో 10 భుజాలతో, ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం, ఇంకా ఎడమ చేతిలో కమండలంతో ఉంటుంది. పులి తన వాహనంగా ఉంటుంది. దేవి కాస్త ఉగ్రత్వం కలిగి ఉంటుంది. అమ్మవారు స్వామివారి ఉగ్రరూపాన్ని అణిచివేసి తన ప్రకాశవంతమైన ఇంకా ఉగ్రరూపాన్ని శివుడిని స్వీకరించమని కోరుతుంది. శివుడు ఆ రూపాన్ని స్వీకరిస్తాడు. తర్వాత విష్ణువు శివుడిని పెళ్లికొడుకులాగా అలంకరిస్తారు. అప్పుడు చంద్రుడిని ధరించి చంద్రశేఖరుడిలాగా అమ్మవారిని వివాహం చేసుకుంటాడు. వివాహం అయ్యాక అమ్మవారు స్వామివారితో ఉంటారు. శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటారు. కాబట్టి అతని అవసరాలన్నీ పార్వతీదేవి చూసుకుంటుంది. శివపార్వతులు కళ్యాణమయ్యాక తారకాసురుడికి అశాంతి ఉంటుంది. అలాగే అతను జటకాసురుడు అనే ఒక రాక్షస గబ్బిలరాజును కలుస్తాడు. ఆ జటకాసురుడు తమ గబ్బిల సైన్యంతో ఆకాశమంతా చీకటిగా చేస్తాడు. మరికొన్ని గబ్బిలాలు పార్వతీదేవి ఇంటిని నాశనం చేస్తూ ఉంటాయి. పార్వతీదేవి నంది సహాయం తీసుకోవాలనుకుంటే అక్కడ ఎక్కడా నంది కనిపించడు. శివుడి ధ్యానంలో ఉన్న పార్వతీదేవి తానే వీరిని జయించాలి. తన తలపై ఉన్న చంద్రుడిని ప్రకాశించమని కోరుతుంది. చేతిలో ఉండే గంట కొట్టడం వల్ల అక్కడ ఉన్న గబ్బిలాలన్నీ ఆకాశం నుంచి తప్పుకుంటాయి. ఆవిడ నుంచి తోడేళ్ల సమూహం వచ్చి అమ్మవారికి జటాకాసుర సంహారానికి సహాయపడ్డాయి. చంద్రఘంట అంటే గంట ఆకారంలో ఉన్న చంద్రుడిని ధరించిన అమ్మవారు అని అర్థం. చంద్రుడు మన మెదడు. మన మెదడు కూడా పైకి కిందకి ఇంకా వేరే విధాలుగా పనిచేస్తుంది. పౌర్ణమి నుండి అమావాస్య వరకు అది తగ్గి మళ్ళీ పెరుగుతుంది. గంట మనకు ఏకాగ్రత సూచిస్తుంది. మనం ఎన్ని రకాలుగా గంట కొట్టినా ఒకేలా మోగుతుంది. ఇందులో అమ్మవారు గంటలాగా మన బుద్ధి కూడా ఒకేలాగా భక్తి శ్రద్ధలతో ఉండాలి అని సూచిస్తుంది. నాలుగవది కూష్మాండదేవి. నాలుగవ రోజు మనం కూష్మాండదేవిని పూజిస్తాము. ఈవిడ సింహవాహనురాలై అష్టభుజాలతో ఉంటుంది. 4 చేతులతో చక్రం, గద, బాణం, ధనస్సు ఉంటాయి. మిగతా చేతులలో జపమాల, కమలం, అమృత కలశం ఇంకా కమండలం ఉంటాయి. ఈవిడ సృష్టికి మూలం, చీకటిని తొలగించి వెలుగును ప్రసాదిస్తుంది. కు అంటే చిన్న, అశ్మ అంటే వెచ్చదనం, ఇంకా అండ అంటే అందము. ఆవిడ విశ్వశక్తిని మోస్తుంది, అందుకే కూష్మాండ అంటారు. ప్రతి రాశిలో జీవం నింపే శక్తి ఈవిడకు ఉంటుంది. సూర్యుడిని కూడా తన ప్రకాశంతో తేజోవంతం చేస్తుంది. ఈ తల్లి విశ్వాన్ని తయారు చేశాక తన ఎడమ కంటి నుండి 10 చేతులు, 10 కాళ్ళు, ఇంకా 10 ముఖాలతో ఉన్న ఒక రూపానికి జన్మనిస్తుంది. తను వివిధ ఆయుధాలు ధరించడం వల్ల తనను అమ్మవారు mahakali అని నామకరణం చేస్తుంది.
కుడికంటి నుండి తెల్లని ఛాయతో 8 భుజాలతో తెల్లని వస్త్రం, ఆభరణాలు కలిగి ఉన్న శక్తికి జన్మనిస్తుంది. తనే మహాసరస్వతి. తర్వాత మూడో కంటితో ఒక కరిగిన లావా లాంటి ఒక యోధురాలికి జన్మనిచ్చింది. తనకి 18 చేతులు ఉన్నాయి. ఒక చేతిలో ఒక ఆయుధం ధరిస్తుంది. ఇంకా కాషాయ వస్త్రాలతో ఉంటుంది. తనకి మహాలక్ష్మి అని పేరు పెడుతుంది. వీళ్ళ ముగ్గురే త్రిమూర్తులకు జన్మనిస్తారు. mahakali నుండి శివుడు, ఇంకా సరస్వతి, మహాలక్ష్మి నుండి బ్రహ్మ, ఇంకా లక్ష్మి, మహాసరస్వతి నుంచి విష్ణు ఇంకా శక్తి జన్మనిస్తుంది. కూష్మాండాదేవి త్రిమూర్తి ఇంకా త్రిశక్తులను కలుపుతుంది. ఈ దేవిని పూజించడం వల్ల మనకు అనారోగ్యాలు తొలగిపోతాయి. ఇంకా ఈవిడ మనకు ప్రశాంతతను ప్రసాదిస్తుంది. నాలుగవ అవతారం స్త్రీ యొక్క గర్భధారణ. తను ఇంకో ప్రాణానికి ప్రాణం పోయడం చూపిస్తుంది. ఐదవది skandamata. స్కంద అంటే కార్తికేయుడు, మాత అంటే తల్లి. ఈవిడ కార్తికేయుడు తల్లి కాబట్టి స్కందమాతగా పూజిస్తారు. ఈవిడ చతుర్భుజాలు కలిగి ఉంటుంది. రెండు చేతులలో కమలాలు, ఎడమ చేతిలో అభయహస్తం. ఎడమ చేయి అభయహస్తం చూపిస్తే కుడి చేయి కార్తికేయుడిని పట్టుకొని ఉంటుంది. ఈవిడ సింహవాహనురాలై ఒడిలో స్కందను కూర్చోబెట్టుకుని ఉంటుంది. తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుండి వరం పొంది ఉంటాడు. అతని మరణం కేవలం శివపుత్రుడి నుంచి అవ్వాలని కోరుకుంటాడు. ఒకనాడు శివుడు ఇంకా పార్వతి తపస్సు చేస్తూ ఉండగా వారి నుదుట నుండి ఒక అగ్నిజ్వాల వస్తుంది. ఆ జ్వాలను జాగ్రత్తపరచు అని శివుడు అగ్నిదేవుడికి చెబుతాడు. అగ్నిదేవుడు ఆ జ్వాల వేడిని తట్టుకోలేక నా వల్ల కాదు అని అంటారు. తర్వాత గంగాదేవిని అడిగితే ఆ జ్వాల వల్ల గంగా నది మొత్తం ఉడికిపోతుంది. ఏం చేయాలో తెలియక ఒక అడవిలో ఆ జ్వాల పడుతుంది. ఆ జ్వాల నుండే కార్తికేయుడు వస్తాడు. తనకు skandamata యుద్ధం ఎలా చేయాలి అనేది నేర్పిస్తుంది. 6 ముఖాలు ఉండడం వల్ల షణ్ముఖ అని కూడా పిలువబడతాడు. నిత్యం కుమారుడుగా ఉండడం వల్ల కుమారస్వామి అని కూడా పిలువబడతాడు. ఇతనికి తల్లి కనుక దేవిని skandamata అని పిలుస్తారు. ఇక్కడ చిన్న పిల్లలు తల్లి ఎలాంటి పరిస్థితులు చూస్తుందో అలాంటి పరిస్థితులు మనకు ఈ అవతారంలో కనిపిస్తాయి. ఆరవది కాత్యాయని దేవి. ఈవిడను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. పూర్వం మహిషుడు అనే అసురుడు ఉండేవాడు. అతను స్త్రీకు తనను చంపేంత శక్తి ఉండదు అని, తన మరణం స్త్రీ చేతిలోనే ఉండాలి అని బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందుతాడు. వరం వచ్చిన తర్వాత మహిషుడు దేవతలను హింసించడం మొదలు పెడతాడు. దేవతలు త్రిమూర్తుల దగ్గరికి వెళ్లి తమ బాధ చెబుతారు. త్రిమూర్తులు వారి శక్తులను కలిపి పార్వతీదేవి నుండి మహిషుడిని సంహరించే శక్తిని ఇస్తారు. అందుకే ఆవిడను కాత్యాయని దేవి అని అంటారు. మీరు మహిషాసురుడి పూర్తి కథ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. మహిషాసురుడి పూర్తి వీడియో చేస్తాము. కాత్యాయని దేవి సింహవాహనురాలై అభయహస్తం, వరహస్తం, ఖడ్గహస్తం, కమలహస్తంతో మనకి దర్శనమిస్తుంది. యువతి యువకులు ఈమెను పూజించడం వల్ల మంచి భాగస్వామి దొరుకుతారు.
ఏడవది కాలరాత్రి. కాలరాత్రి పెద్ద కళ్ళతో, పెద్ద చెవులతో, జుట్టు గాలికి ఎగురుతూ భయంకరమైన నవ్వుతో గాడిద వాహనం పైన అమ్మ మనకి దర్శనమిస్తుంది. మహిషాసుర వధ తర్వాత ప్రశాంతంగా ఉంది అనుకునే లోపు చండా ముండా అనే అసురులు యుద్ధానికి వస్తారు. అప్పుడు అమ్మవారు కాలరాత్రి రూపంలో అవతరిస్తుంది. చండా ముండలను వధించి చాముండిగా మారుతుంది. తర్వాత రక్తబీజుడు అనే రాక్షసుడు వస్తాడు. అతని రక్తం భూమిపైన పడితే ఆ రక్తం నుండి ఇంకో రక్తబీజుడు వస్తాడు. అతని రక్తం అమ్మవారు నాలుకతో తాగుతూ అతన్ని సంహరిస్తుంది. భక్తుల రక్షణ కోసం ద్రవీకరించడం జరుగుతుంది. కాలరాత్రి అవతారం మనసులోని భయాలు, అజ్ఞానం, చీకటిని తొలగించి ధైర్యం, విముక్తిని ప్రసాదించే దైవం. ఎనిమిదవది మహాగౌరి. ఈవిడ శ్వేతవర్ణంతో నంది వాహనురాలై చతుర్భుజంతో శూలం, డమరు, అభయహస్తంతో మనకి దర్శనమిస్తుంది. రాక్షస సంహారం తర్వాత గంగా నదిలో స్నానం చేయడం వల్ల ఈ రూపం వచ్చింది అని అంటారు. మరో కథనం ప్రకారం బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారు శివుడి కోసం గటిక తపస్సు చేశారు. ఆ గటిక తపస్సు వల్ల ఆమె శరీరం పైన పగుళ్లు వచ్చాయి. ఆమె యవ్వనం కోల్పోయి వృద్ధురాలిగా కనిపిస్తారు. శివుడు తన ప్రకాశం ఇస్తాడు మరియు తలపై గంగజలాన్ని పార్వతిపై కుమ్మరించడం వల్ల దేవికి ప్రకాశం వస్తుంది అని ఒక కథనం ఉంది. తొమ్మిదవది సిద్ధిదాత్రి. చాలా కాలం క్రితం జగత్తు సృష్టి ప్రారంభమైంది. దేవి కూష్మాండ తన నవ్వుతో లోకాలు, దేవతలను సృష్టించింది. ఆమె నుండి త్రిశక్తులు పుట్టాయి. mahakali, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ శక్తులు బ్రహ్మ, విష్ణు, శివుడితో కలిసి సృష్టి, స్థితి, లయ కర్తవ్యాలు చేపడతాయి. శివుడు మహాతపస్సు చేసి విశేషమైన శక్తి కోరాడు. ఆ తర్వాత దేవి కూష్మాండ నుంచి ఒక నవరూపం ఆవిర్భవించింది. ఆవిడే సిద్ధిదాత్రి. ఆమె శివుడికి అష్టసిద్ధులు ఇస్తుంది, అష్టాదశ సిద్ధులు ఇస్తుంది. ఆమె ప్రసాదం వల్ల శివశక్తి కలిసి అర్ధనారీశ్వర రూపం ధరిస్తారు. పురుష శక్తి, స్త్రీ శక్తి కలయిక జగత్తు సృష్టికి ఆధారం. సిద్ధిదాత్రి అంటే సిద్ధులు ఇవ్వగలిగే అమ్మవారు. మనలో శక్తి, జ్ఞానాన్ని సాధన, భక్తి ద్వారా విప్లవం చేసుకోవడానికి ఈ రూపం సహాయపడుతుంది. navratri వల్ల నవదుర్గలో ఒక్కో శక్తి ఒక్కో రోజు ఉత్తేజం అవుతుంది. ఒక్కో రోజు ఒక్కో మంత్రంతో నవదుర్గలను ఆరాధించడం వల్ల మన శరీరంలో ఒక్కో చక్రం సక్రియం అవుతుంది. మనం సాధించాలి అనుకునేవి మనం సాధించగలుగుతాం. ఒక్కో అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. అమ్మవారి కృప ప్రతి అడుగులో మనతో ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు తెలియని చాలా విషయాలు తెలుసుకున్నారని భావిస్తున్నాను. మీకు మహిషాసురుడి పూర్తి కథ కావాలనుకుంటే మహిషాసుర అని కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఆధారంగా పూర్తి వీడియో చేయడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని లైక్ చేసి జస్ట్ ఒక కమెంట్ చేయండి చాలు. ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. జై దుర్గామాత.